మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు నేతి beerakaya చేస్తున్నా.
ఓకే.
నేతి beerakaya టమాటా
నేతి beerakaya టమాటా కర్రీ.
కర్రీ. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడేంత నూనె పోసుకున్నా. నూనె వేడి కావాలి. ఇక పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా మంచిగా గోలాలి ఎర్రగా. నూనెలో ఎర్రగా గోలించుకోవాలి. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు మంచిగా నూనె ఎర్రగా అయినాయి చూడు, ఇక గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇప్పుడు టమాటా వేసుకున్నాం కదా, టమాటా కూడా మంచిగా గోలాలి, నూనెలో ఉడకాలి. టమాటా మంచిగా ఉడకాలి నూనెలో. టమాటాలు నూనెలో ఉడికితేనే మంచిగా కూర టేస్ట్ బాగా వస్తుంది. నేతి beerakaya చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది ఇలా. ఇప్పుడు పసుపు వేసుకుందాము. కూరకు సరిపడేంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇక కళ్యామాకు కూడా వేసుకుందాము. ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. ఇక అట్లే కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసినాం కదా, అల్లం వెల్లిగడ్డ, కొత్తిమీర, కళ్యామాకు ఇవన్నీ ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయిన దగ్గర కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఇక ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ లాగా ఉడికింది చూడు మంచిగా. ఇట్లా ఉడికించుకుంటే కూర గ్రేవీ లేక వస్తుంది, మంచిగా వస్తుంది. ఇప్పుడు beerakaya ముక్కలు వేసుకుందాము. ఈ కూర చాలా బాగుంటుంది. ఆ beerakaya కాడ బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాం మంచిగా. సన్నటి మంట మీద మంచిగా ఇట్లా కలుపుకుందాం. సన్నటి మంట పెట్టే ఉడికించుకోవాలి.
వాటర్ పోయేది దీనిలో. వాటర్ పోస్తే ఈ కూర బాగుండదు. ఏ బీరకాయలు అయినా కానీ వాటర్ పోస్తే బాగుండదు. సొరకాయల, బీరకాయల, ఈ నేతి బీరకాయల. ఒకసారి మూత పెట్టుకుందాము. ఉడకని దిగేసి చిన్న మంట పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు 10 నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం. బాగుంది. సన్నటి మంట మీద పెట్టి ఇక మూత పెట్టి ఉడికించుకుంటే ఇట్లా వాటర్ వచ్చేసాయి. పెద్ద మంట పెడితే వాటర్ ఊరయ్యి. సన్నటి మంట మీద మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటే వాటర్ మంచిగా అందులోనే ఊరుతాయి. బీరకాయలు ఉంటుంది కదా. ఇప్పుడు ఉడికిపోయింది. కారం పొడి వేసుకుందాం. మన కూరకు సరిపోయేటంత కారం వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఇది తొందరగా అయిపోతుంది కూర. నేతి beerakaya తినని వాళ్ళు ఇటు ఉంటే తెచ్చుకొని ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేతి beerakaya ఎట్లుంటుంది అనుకోకూడదు. నేతి beerakaya చాలా మటుకు అయితే తినరు ఎక్కువ, తెలియదు కూడా నేతి beerakaya అని కొంతమందికి. ఇది నేతి beerakaya తెచ్చుకొని ఇట్లా వండుకొని తినండి, చాలా బాగుంటుంది. రొట్టెలకు, జొన్న రొట్టెలకు, చపాతీలకు బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు కారం వేసినాం కదా, మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇక ఉడికింది. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఆయిల్ అంతా పైకి తేరింది, ఉడికింది ఇది. ఇప్పుడు లాస్ట్ కొబ్బరి పొడి వేసుకుందాము. వేసినామా వేయలేదన్నట్టు వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడే కూర టేస్ట్కి వస్తుంది. ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. beerakaya చూడు కలుపుట్లోనే మంచిగా ఉడికిపోయింది. తొందరగా ఉడుకుతుంది. ఆ beerakaya కంటే ఈ beerakaya తొందరగా ఉడుకుతుంది.
సూపర్ సూపర్ కూరగాయ. ఏ కొబ్బరి పొడి వేసి మసాలా ధనియాల పొడి వేసినాం కదా, ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము.
సో చూసిరు కదండి, ఫైనల్లీ నేతి beerakaya curry అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఇట్లా ఈ వాన పడుతున్నప్పుడు ఇట్లా కారం కారం కూరలు వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్.
వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
సో చపాతీకి, జొన్న రొట్టెకి దేనికైనా కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది.
ఈ కూర కూడా తొందరగా అయిపోతుంది. ఇలాంటి కూరలు తొందరగా వాన పడుతుంటే తొందరగా ఇంత కారం ఎక్కువ వేసుకొని నూనె ఉడికించుకొని మంచిగా వేడి వేడి అన్నం వండుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. కారం కారం ఉండాలి. ఈ వానాకాలం ఇక వానలు పడుతుంటే కారం కారం ఉండాలి ఏదైనా కానీ.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
ఈ నేతి beerakaya అయితే రెడీ తయారైపోయింది. సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.